ఈ దసరా సందర్భంగా వాళ్ళు ఈ విధంగా చేయబోతున్నారు. అక్టోబర్ సెకండ్ కదా దసరా, సో ఆ విధంగా వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా కొత్త ప్రాజెక్ట్స్ లాంచ్ అవుతాయి. ఆ లాంచ్ అయ్యే ప్రాజెక్ట్స్ అన్నింటిలో కూడా ఇప్పుడు వీళ్ళు ఎలా అయితే లాంచ్ చేస్తున్నారో దానికంటే తక్కువగానే లాంచ్ అవుతాయి.
ఓకే.
అది నెంబర్ వన్. ఇంకా నెంబర్ టూ, ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉండి మన నియోపోలిస్ దగ్గర బోర్డు ఉన్నాయి కన్స్ట్రక్షన్, చాలా పెద్ద పెద్ద హై రైజు అన్ని రకరకాల అపార్ట్మెంట్స్ వస్తున్నాయి.
హ్మ్.
మినిమంలో అయితే అక్కడంతా థర్టీ ఫ్లోర్స్ మినిమం ఉన్నాయి, థర్టీ ఫ్లోర్స్కి తక్కువ లేవు. వాళ్ళు కూడా వాళ్ళ కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గుతుంది కాబట్టి ఇప్పుడు కస్టమర్స్ గనక, నేను చెప్పేది ఏంటంటే కస్టమర్స్ గనక మనం ఎంత తగ్గుతుంది, ఇంకా త్రీ స్టెప్స్ ఉన్నాయి, ఇంకా ఫోర్ స్టెప్స్ ఉన్నాయి, దాని మీద రెండు వందలే తగ్గింది అనుకోండి, అంటే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ తగ్గింది అనుకోండి. అక్కడ పదివేల రూపాయల యావరేజ్ ఉంది కాబట్టి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తగ్గిస్తే కస్టమర్ కూడా ఎంతో ఆనందపడతాడు.
అవును.
వాడి గుడ్ విషెస్ మీ బిల్డర్స్కి అందరికీ కూడా ఉంటాయి.